Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. అందరు friends, మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసిందంటే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హోలీ ఫ్రెండ్స్. ఈరోజు అయితే హోలీ కదా ఫ్రెండ్స్, అందుకని మేమైతే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హోలీ. అమ్మే.
Hi friends.
Hi friends, అందరికీ హ్యాపీ హోలీ.
చూడు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గన్ను చెర్రిది. ఇదేమో ఆయన కలర్లు అంట, గ్రీన్ పింక్ ఇంకా ఉన్నాయి కదా, గ్రీన్ పింక్. ఇవేమో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నావి.
ఫ్రెండ్స్, ఇక్కడ బగ్గీట్లేదు నాన్న.
ఇదేమో డార్క్ చూపియనా, గ్రీన్ గ్రీన్. ఇది వచ్చేసి గ్రీన్. ఇది
ఇగో ఇది కూడా గ్రీన్, ఇది పింక్ ఫ్రెండ్స్.
ఇవి వచ్చేసి నా బెలూన్స్, వాటర్ బెలూన్స్. నేను 3 తీసుకున్నా మా తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే నావి. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ అవి అది తీసుకున్నాను, అది పలిగింది. ఫ్రెండ్స్, మా నాన్న అయితే కలుపుతుండు, ఇది వచ్చేసి నీళ్ళు తాగుతుండు.
ఫ్రెండ్స్, మా నాన్న అయితే ప్యాకెట్ అయితే కట్ చేస్తుండు. ఫ్రెండ్స్, వాటర్లో అయితే పింక్ కలర్ వేసేసిండు.
దగ్గర.
ఫ్రెండ్స్, ఇంకో ప్యాకెట్ అయితే వేస్తుండు. పోయింది ఫ్రెండ్స్, లోపలికి లోపలికి అయింది అది. Mixie mixie mixie. Friends, మా నాన్న అయితే మిక్సీ అయితే వేస్తుండు. Mixie mixie mixie. Friends, మా నాన్న అయితే మిక్సీ చేస్తుండు. చూడండి, అది లోపలికి పోతుంది. కావాలా? తీసుకో. ఫ్రెండ్స్, మా నాన్న అయితే చూడండి, వాటర్ అయితే పడుతుంది బెలూన్స్ వల్ల.
కలుపుతుంది, కింద పడుతుంది. వాటర్ పట్టాలి.
చెర్రీ. ఏయ్. బయటికి బయటకు బయట.
చూసుకుంటే మొత్తం.
ఏ గోడ కొట్టకురి.
అరే
ఏయ్, కళ్ళలో కొట్టదు. వస్తలే.
అది.
ఏయ్, ఇక్కడ రా. అట్లా కాదు, సరే సరే, ఇట్రా. ఇంకోటి తెచ్చుకోపో ఇంకోటి. ఏ చెర్రీ, వాటర్ చలి పెడుతుంది. ఇంకా చాలు, వాటర్ చాలు. వద్దురా, ఇంక నీళ్ళు వద్దు. గట్టి.
ఇంకే ఎక్కుంది అందరికన్నా, ఇంకే
ఏయ్, కొట్టురా, కొట్టు, అలా కొట్టు. సరే.
చూడ ఫ్రెండ్స్, సిట్టింగ్ కొట్టు.
అట్లా.
నేను కొడతా ఒకటి.
చరీ ఇటు చూపి, చరీ ఇటు చూపి. చరణ్ కొట్టు, చరణ్ కొట్టు.
ఒరేయ్, ఇది పిచ్చి పట్టిందేమో.
కొట్టు, గట్టి కొట్టురా. ఏయ్. ఇక పోనీలే.
కొట్టురే, కారు ఉందిరా. అరే, చెర్రీ, కారు ఉందిరా.
కారు కొడతావు. ఏ.
ఇంక చాలు, ఏడుస్తుంది.
స్వీట్ చూడు ఎట్లుందో.
వాళ్ళ అమ్మ
ఆ.
పోతుంది, ఉండదు, పోతుంది, ఇప్పుడు పోతుంది, పోతుంది.
చెప్పు. వద్దు.
సైలెంట్గా.
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ అంటారు.
అయిపోయినా?
ఉమ్.
ఇచ్చా.
అంత దూరం వస్తున్నాయి. ఏ అదే.
ఏ, కింద కొట్టకండి రా.
స్నానం చేసి ఆడు, ఇది స్నానం చేసి కాదు.
చిన్నోడా, నువ్వు స్నానం చేసినావా ఫస్ట్? అర్రే, అంతేనా?
కట్ల కూడా బంద్.
చాయ్ రాలే, చాయ్. సరే. జున్నుకు నువ్వు అన్నావా వాళ్ళు?
అరే.
ఇది చూడండి.
అయ్యో, మరి నేను ఎట్లయినా?
బాయ్.
మొత్తం కలర్ అంటే ఫోన్. చిన్న.
ఈ పిల్లలు ఇట్లా తయారయ్యారు.
అన్నాడా?
స్నానం చేపిరి.
పోస్తావా మరి నాకు? షాంపూ లేపనని స్నానం పోవాలి. ఏ? ఎంత?
రోజు చూస్తున్నావా? హ్యాపీ హోలీ.
పని చేస్తుంది. ఏడు పొట్టాడు.
సరే.
అలాగే ఫుల్ రుద్దిరు.
ఉణుకుతుండు.
B C D E F.
వదినాకు రుద్దింత.
తొందరగా ఉండబెట్టారు.
అవును.
నువ్వేట రుద్దుతావు? మా అన్నరే రుద్దాలి.
హ్యాపీ హోలీ మామ, అత్తమ్మ.
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ బంగారు.
స్కూటీ కూడా కలర్ కలర్ అయింది.
ఏ పూపించుకో.
Very good, happy Holi.
Happy Holi చెప్పండి అందరికి.
అసలు ఏడబోకురు? అది తీసుకురా, వాటర్ పట్టేది ఆడ ఉంది పైన గేట్ కాడ. నువ్వు ఏడికాక నేను వస్తా బాగా ఏడికి ఇంటికేరా?
నిజానికి.
ఎరా.
పంపాక మనం.
ఒకటి ఆగు, నేను మంచిగా కొడతాను కొడతాను చెయ్యి.
పెడుతుంది ఫ్రెండ్స్.
చలి పెడుతుంది.
దిగు దిగు.
ఫ్రెండ్స్, మా హోలీ అయితే కంప్లీట్ అయిపోయింది. మా బండి మొత్తం ఖరాబ్ అయింది మొత్తం కలర్స్తోని. ఫ్రెండ్స్, మా హోలీ అయితే కంప్లీట్ అయిపోయింది. మా బండి అయితే మొత్తం ఖరాబ్ అయింది, అందుకని మా నాన్న అయితే కడుగుతుండు చూడండి. హాయ్ చెప్పు. హాయ్.
ముగ్గురు చెప్పురా.
హాయ్.
హాయ్.
సెల్ఫీ.
ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్, మా వీడియో కన్నా నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching again.
Bye, thank you for watching. Once again happy Holi.